తులారాశి. మీ యొక్క వ్యవహారాలు ముందుకు సాగుతాయి. ధనపరంగా అనుకూలంగా ఉంది. మీ శ్రమకు తగ్గటువంటి గుర్తింపు లభిస్తుంది. రావలసినటువంటి ధనం కొంత మొత్తము చేతికి వస్తుంది. ముఖ్యంగా చిరాస్థిర ఆస్తులకు సంబంధించి వ్యవహారాలు కొంత మీ ముందుకు వస్తాయి. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఈరోజు మిత్రుల సహకారం ఉంటుంది. తులారాశి వారు ఈరోజు శివునికి మారేడు దళాలు సమర్పించి ఒక నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. మీ యొక్క పనులు ముందుకు సాగుతాయి. ఆర్థికంగా అనుకూలంగా ఉంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనానికి సంబంధించినటువంటి శుభవార్తను వింటారు. మిత్రుల యొక్క సహకారం మీకు ఉంటుంది. బంధువుల పరంగా ఆనందకరమైనటువంటి విషయాన్ని వింటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు గురుదత్తాత్రేయాయ నమః అని చెప్పి అనుకొని మీరు 2 దీపాలు వెలిగించండి ఇంటి లోపట. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగా ఉన్నది. ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంత ఊరట కలుగుతూ ఉంటుంది. రుణ బాధలు, ఒత్తిడి తగ్గుతుంది. నూతన ప్రయత్నాలు మీ ముందుకు వచ్చి మీ యొక్క సలహాతోని వాళ్ళు ఆచరిస్తారు. మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. అందులోపట మీకు కూడా కొంత భాగస్వామ్యం వస్తుంది. మీ ఉద్యోగ ప్రయత్నాలు ముందుకు సాగుతాయి. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలంగా ఉంది. ధనస్సు రాశి వారు 3 దీపాలు నువ్వుల నూనెతో వెలిగించి శివునికి సమర్పించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.